అందరికీ నమస్తే, good morning. The legendary, the great man Shri Nara Chandrababu Naidu గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని తెలుగు ప్రజలతో పాటు నేను కూడా కోరుకుంటున్నా. మీలాంటి వ్యక్తులు సీనియర్స్లో, మీలాంటి, మీరు చాలా సీనియర్స్, మీలాంటి పొలిటికల్ సీనియర్స్, మీలాంటి వ్యక్తులు మన వరల్డ్లో టాప్ 50లో ఉంటారు. మీలాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ముందు వరుసలో ఉంటారు. అలాగే మన రాజశేఖర రెడ్డి గారు, కేసీఆర్ గారు సీనియర్స్లో చెప్తున్నా. మీలాంటి వ్యక్తులు చాలా అరుదు, అందుకని ఎక్కువ చెప్పలేం. ఎందుకు అరుదు వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు తెలుసు, అందరికీ తెలుసు. ఇంకా జూనియర్స్కి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చెప్పలేం. వాళ్ళకి టైం ఇవ్వాలి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళ గ్రేట్ లీడర్స్ ఏంటనేది. ఇంకా ఇప్పటికీ talent, most talented, but great leaders అని చెప్పలేం. అన్న, ఈ ఒక్క విషయం చెప్తున్నా, మన ఓటుకు నోటు తీసుకోకూడదు, ఓటుకు నోటు ఇవ్వకూడదు అని చెప్పే కదన్నా. చాలా మంది మొన్న మా ఫ్రెండ్ ఒకడు అన్నాడు, ప్రసన్న ఎందుకు చెప్తావు ఇవన్నీ, ఓటుకు నోటు చెప్తావు, ఎందుకు బ్యాడ్ అయిపోతావు కదా అని చెప్తాను. బ్యాడ్ అయిపోతావు, ఎవరు మారుతాడు అంటే టీచర్స్ కొన్ని వేల మందికి వాళ్ళకి టీచింగ్ చెప్తుంటారు. అందులో ఒక కొన్ని వేల మంది చెప్తే అందులో ఒక 50 మెంబర్స్, 100 మెంబర్స్ పెద్ద ప్రయోజకులు అవుతారు. ఎవరో ఒక 50 మందిని మారుతారు. నేను చెప్తే ఒకళ్ళని మారుతారని నా బాధ. ఆ ఓటుకు నోటు తీసుకోవడం అసలు నేను అంటుంది ఏంటంటే, ఓటుకు నోటు అనే ఒక కాన్సెప్ట్ ఊరు గ్రామ స్థాయి వరకు ఆగిపోవాలన్నా మీకు దండం పెడతా. మీరు పెద్ద స్థాయిలో చెప్పండి, ఓటుకి డబ్బులు ఇవ్వకండన్నా. మీరు డబ్బులు ఇచ్చి ఓటు కొనుక్కుంటే మీరేం లీడర్స్ అన్నా? మీరు లీడర్స్ కాదు. గతం గతం అయిపోయింది. ఇక్కడ నుంచైనా ఊళ్ళో మన మంచితనంతో వెళ్ళి 10 మందికి సహాయం చేసి, మీలో ఉన్న ఏదో ఒక ఉంటుంది, గ్రామానికి ఇది చేయాలి అది చేయాలని చెప్తా ఉంటుంది కదా, ఏదో హెల్ప్ చేయాలని, అవి చెప్పి మీరు ఓటు అక్కడ చేయండి. ప్రభుత్వ పథకాలు రాని పేద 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 ప్రజలకు వెళ్ళని, కోటా వెళ్ళని, వద్దనట్లేదు. కొన్ని కొన్ని అనవసరమైన ఖర్చులు, అంటే అనవసరంగా డబ్బులు పంచడం. రైతులు తెలియదా? 3 నెలలు 6 నెలలు కష్టపడి పండిస్తే ఒక బస్తా బియ్యము 2000 రూపాయలకి వెళ్తుంది. అంటే ఎంత కష్టమా 2000 రూపాయలు? ఆర్మీ పర్సన్ తెలీదా? బార్డర్స్లో ఒక ఎన్కౌంటర్, కౌంటర్ ఎన్కౌంటర్లు అయితే ఆ శబ్దాలు వస్తే అయ్యో జీవితం ఇది ఉంటుందని చెప్పేసి గుండె దడ రాదా? ఫ్యామిలీ గుర్తురాదా? దేశం గుర్తురాదా వాళ్ళకి? అక్కడంత దేశం అంత గుర్తొస్తుంది. మరి ఇలాంటి గ్రామ స్థాయిలో మీరేం లీడర్స్ అన్నా డబ్బులు పంచి చేయనీకి?
అన్నా, నేను చాలా ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకున్నా. అంటే మారతారులే తెలియదు, కానీ పచ్చిబూతులు తిడుతున్న తర్వాత డబ్బులు పంచి ఎవడైనా గెలిచినా సరే, తీసుకున్నాడైనా సరే, ఏంటి గ్రామ స్థాయి వరకు అంటున్నా నేను. మళ్ళీ గ్రామ స్థాయి అంటే ఎక్కడైనా తీసుకోవద్దు. ఎలక్షన్స్ అనే కాన్సెప్ట్లో ఎవరో డబ్బులు తీసుకోవద్దు. ఉచిత పథకాలు వస్తే తీసుకోండి, పేద పేదలకు వెళ్తాయి, తప్పలేదు. ఎవరిస్తారు వాళ్ళకి, ఎవడికెవడెవడు, కానీ అర్హత లేకుండా తీసుకోవద్దు ప్లీజ్. అందుకని ఇక్కడ చెప్పలేను. కానీ ఈ చాలా సీరియస్గా తీసుకున్నాను నేను. నా వరకు నేను సీరియస్గా తీసుకున్నా. మన పచ్చి బుద్ధులు తిడతా, ఎవరికి అడుగుంటే తిట్టడానికి అవకాశం ఉంది కదా ఈ సోషల్ మీడియాలో. కానీ తీసుకున్నాడు ఈసారి నెక్స్ట్ తీసుకోవద్దు, దండం పెడతాను ప్లీజ్. లీడర్ అంటే డబ్బులు పంచకుండా 10 మంది సహాయం చేసే లీడర్ అవ్వండి. అందుకని నేను చెప్పలేను. జై హింద్, జై హింద్, జై హింద్.